ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు brahma గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత్ ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత అధికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము సాంఖ్యయోగము అనే అధ్యాయము చెప్పుకుంటా ఉన్నాము. అందులో పోయిన వారము 12, 13 రెండు శ్లోకాలు చెప్పుకున్నాము. ఆ రెండు శ్లోకాల యొక్క భావం ఏంటో చూద్దాము. నేను లేకుంటిననుట ఎప్పటికీ లేదు, నీవు ఎప్పటికీ ఉందువు, ఈ ధరణి పాలించు రాజులు కూడా ఎప్పటికీ ఉందురు, ఇక ముందు కూడా మన అందరము లేకపోవటం అన్నదే లేదు. ఇది జీవాత్మకు సంబంధించిన శ్లోకము. తర్వాత దేహికి బాల్యమునందు బాల్యము, యవ్వనము, కౌమారము, ముసలితనము వరుసగా ఎట్లు కలుగునో అట్లే శరీరమును వదిలిపోవడమను మరణము కూడా కలుగుచున్నది. ఇది కూడా జీవాత్మకు సంబంధించినదే. ఇక ఈరోజు 14వ శ్లోకం చూద్దాము. మనము 13వ శ్లోకం చివరిలో కొందరు వాడు చనిపోయాడని కాదు, వాడు దూరం అయిపోయాడు, దూరం ఆయనేనని ఏడుస్తున్నాము అని తెలిసిన వారు అంటూ ఉండగా మనం వింటూ ఉన్నాము అనేది కూడా తెలుసుకున్నాం కదా. అందుకే చనిపోయిన వాడి గురించి ఏడుస్తున్నారు కదా, దాని గురించే ఆ ఏడవడం అనేది ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనే విషయం గురించి భగవంతుడు 14వ శ్లోకంలో తెలియజేస్తా ఉన్నాడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాసం స్థితిక్షస్వ భారత. ఇది జీవాత్మ సంబంధించిన శ్లోకము. పంచ తన్మాత్రల చేత శీతోష్ణములు సుఖదుఖములు మానవులకు కలుగుతూ ఉంటాయి. శీతోష్ణములు సుఖదుఖాలు ఎప్పటికీ ఉండేవి కాదు, అశాశ్వతాలైనవి. అవి వచ్చి పోతూ ఉండే వాటిని కొద్ది కాలం ఓర్చుకోవాలి అని తెలియజేస్తా ఉన్నాడు. మన శరీరాన్ని చూసినట్లయితే శరీరంలో పంచ తన్మాత్రలు అనేవి ఉన్నాయి. అవి మనకున్న జ్ఞానేంద్రియాలకు శక్తులు. 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అనేవి.
ఈ పంచ జ్ఞానేంద్రియాలకు శక్తులుగా చూపు, స్పర్శ, రుచి, వాసన, చూపు, వినికిడి, స్పర్శ, రుచి, వాసన అనేవి 5 శక్తులు ఉన్నాయి. అంటే ఈ జ్ఞానేంద్రియాలకు 5 శక్తులుగా ఉన్నవి. మనకి కన్నుంది, కన్నున్న కొందరిలో చూపు అనేది ఉండదు. అంటే అక్కడ ఆ తన్మాత్ర శక్తి అనేది ఆ మనిషికి లేనట్లే. కొందరికి చూపు తక్కువ ఉండి తక్కువ ఉంటుంది, అంటే బాగా చూడలేకపోవడం అనేది, అంటే ఆ తన్మాత్ర శక్తి తగ్గినట్లుగా ఉంటుంది అక్కడ. అలాగే చెవి ఉన్నా కూడా వినిపించదు, చెవిటితనం అనేది మనం చెప్పుకుంటా ఉంటాము. ఇవన్నీ కూడా తన్మాత్రలు. అంటే కంటి ద్వారా చూసింది చూపు ద్వారా తెలియబడుతుంది, ముక్కు ద్వారా వాసన చూసింది ఆ వాసన ద్వారా ఇదేంటిదనేది తెలియబడుతుంది. అలా పంచ జ్ఞానేంద్రియాలకు పంచ తన్మాత్రలు అనేవి అనుసంధానమై ఉన్నాయి. ఈ తన్మాత్రల వల్లనే శరీరం లోపలున్న జీవులకి బయట ప్రపంచ విషయాలనేవి తెలుస్తా ఉన్నవి. అందువల్లనే వాటి ద్వారానే సుఖ దుఃఖాలు అనేవి జీవునికి కలుగుతా ఉన్నాయి. దేహంలో ఉన్న ప్రతి జీవునికి, వాడు ఏ మతస్థుడైనా, ఏ జాతివాడైనా, ఏ జీవరాశి అయినా సరే, ఈ పంచతన్మాత్రల వల్లనే శీతలము కానీ, ఉష్ణాన్ని కానీ, సుఖాన్ని కానీ, దుఃఖాన్ని కానీ పొందుతూ ఉంటాడు. అంతే. అందుకే శీతోష్ణ సుఖ దుఃఖద అని ఈ శ్లోకంలో కూడా మనకు తెలియజేసింది. ఈ సిద్ధాంతం ప్రకారంగా తన్మాత్రల ద్వారానే మనము సుఖ దుఃఖాలు అనేది అనుభవిస్తా ఉన్నాం. ఒక మనిషికి దగ్గరగా ఉన్న దగ్గరైనటువంటి భార్యను చూపు అనేటువంటి తన్మాత్ర ద్వారా చూడగలుగుతున్నాడు. ఆమె మాట్లాడేటప్పుడు శబ్దం అనే తన్మాత్ర ద్వారా సంబంధపడి వింటూ ఉన్నాడు. ఆ విధంగా సంబంధపడి ఉండటం చేత ఎప్పుడైతే ఆమె చనిపోతుందో ఆ తన్మాత్రల యొక్క సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి అంతో ఇంతో జ్ఞానం ఉన్నోడు వాడు ఏమనుకుంటాడంటే, ఆమె శరీరం చనిపోయింది కానీ ఆమె చనిపోలేదే అని తెలిసి ఉంటుంది వానికి. అయితే తన్మాత్రల యొక్క ప్రాబల్యం వలన వానికి దుఃఖం అనేది కలుగుతూ ఉంటుంది. ఈ దుఃఖం కొన్ని రోజులకి లేకుండా పోతుంది అన్నట్టు. ఎందుకు? వేరే విషయాల మీద లగ్నమైపోవడం వల్ల పాత విషయ సంబంధ సుఖ దుఃఖాలు అనేవి మెల్లమెల్లగా దూరం అయిపోతూ ఉంటాయి. అందుచేత అవి మర్చిపోతాడు. ఈ విధంగా కొంతకాలానికి భార్యతో ఉన్నటువంటి తన్మాత్రల విషయాలు మర్చిపోతే ఆ జ్ఞప్తికే రాదు, ఆ దుఃఖం అనేది రాదు.
ఈ తన్మాత్రలు అనేవి బయట విషయాల సుఖదుఖాలు కలుగజేస్తా ఉన్నాయి కాబట్టి కాలక్రమంలో ఏ సుఖము కానీ శాశ్వతంగా ఉండకుండా మారిపోతూ ఉంటుంది. అందువలన తమ వాడు పోయినా కూడా వానికి సంబంధించినటువంటి దుఃఖము కొంతకాలమే ఉంటుంది. అట్లాగే ఎవరికైనా ఒక కొడుకు పుడితే సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు. అదే సంతోషం ఎల్లకాలము గుర్తుపెట్టుకొని ఉంటాడా? అదే సంతోషంలో మునిగి ఉంటాడు ఎల్లకాలం? లేదు, ఆ విషయాన్ని కూడా మర్చిపోతాడు. ఈ శ్లోకంలో మనకి శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమా పాయిన అనిత్యాహ అని అన్నాడు. అంటే ఇవి శీతోష్ణ సుఖ దుఃఖాలు వచ్చిపోయేటువంటివి, ఇవి శాశ్వతంగా ఉండేవి కాదు ఈ సుఖ దుఃఖాలు అనేవి. ఇట్లాంటి అశాశ్వతమైన సుఖ దుఃఖాలు తన్మాత్రలు ఉండటం వలన ఎవరికైనా అవి కలుగుతూ ఉంటాయి. తన్మాత్రల ద్వారానే మనం సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నాం కాబట్టి. అయినా వాటికి ఆ సమయంలో సుఖాల కోసం పొంగిపోకుండా, దుఃఖాల కోసం కుంగిపోకుండా కొంత ఓర్చుకోవాలి అని భగవంతుడు తెలియజేస్తా ఉన్నాడు. అందుకే స్థితిక్షస్వ భారత అన్నాడు అక్కడ. ఎంతటి జ్ఞానికైనా సుఖ దుఃఖాలు తప్పకుండా వస్తాయి. అట్లు కలిగినా వాటికి ఒకంత ఓర్చుకొని వాటి ద్వారా వ్యధను పొందని వాడు ఏమవుతాడు? వాడు ఎట్లాంటి సమర్థుడవుతాడు అంటే దాని గురించే తర్వాత శ్లోకంలో తెలియజేస్తాను. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. ఇది కూడా జీవాత్మకు సంబంధించిన శ్లోకమే. ఎవడు సుఖ దుఃఖ భేదములు ఎంచుకొనడో, అంటే వానికి సుఖాలు దుఃఖాలు వస్తుంటాయి కానీ వాటి మధ్య భేదాలు ఎంచుకోడు వాడు, వాటి వల్ల బాధ కూడా పడడు వాడు. అలాంటి వాడు అమృతత్వానికి అర్హుడవుతాడట. అంత గొప్ప మాట చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు మనకి అర్థమైంది ఏంది? తన్మాత్రల వలననే సుఖ దుఃఖాలు అనేవి వస్తా ఉన్నాయి, ఎందుకంటే తన్మాత్రల చేత సంబంధపడి ఉండటం చేత. అయితే పైన శ్లోకంలో వాటికి కొంత ఓర్చుకో అన్నాడు, స్థితిక్షస్వ భారత అని అన్నాడు. కొంత ఓర్చుకోవాలన్నాడు. అట్లా ఓర్చుకోవడానికి అలవాటు పడిన వాడు రాను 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 ఏమవుతుందంటే ఆ తన్మాత్రలు అందించే సుఖ దుఃఖాల సంబంధాన్ని పూర్తిగా తెగ్గొట్టుకుంటాడు. అలా చేయడం వలన చూపు, స్పర్శ, వాసన, రుచి, శబ్దాదులకు సంబంధించిన విషయాల యొక్క పోటు అనేది వాని మీద ఉండదు. వాడు దాని నుంచి దూరం అయిపోతాడు. దూరం అయిపోవడం వలన బ్రహ్మయోగం అనేది అలవడుతుంది. బ్రహ్మయోగం అలవడి చావు లేని, మృతము లేని, నాశనము కానటువంటి పరమాత్మను పొందడానికి అర్హుడవుతాడు అని తెలియజేశాడు. ఇంతవరకు ఇక్కడ వరకు చెప్పుకున్నాము. ఇక్కడ అంటే 15వ శ్లోకం వరకు. వచ్చే వారం 16వ శ్లోకం నుంచి చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికి ప్రబోధార్పణం. నమస్కారం.